శివ సాంబ శివ.
సాంబ సదా శివ శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అద్భుత విగ్రహ మరాధీశ్వర గణిత గుణ గణ అమృత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఇందుకళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఆనందామృత స్థిత రక్షక ఆత్మానంద మహేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ. గౌరవ రక్షక గౌరాధీశ్వర కంఠమహేశ్వర పుత్ర శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
గౌరవ రక్షక గౌరాధీశ్వర కంఠమహేశ్వర పుత్ర శివ గౌరీశ్వర గౌరివనందు వరాధినేత మహేశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. శ్రీగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే పులివర దివ్య శిరోజిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుటే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని. హిమాలయ శృంగ విద్యాలయ మధ్యగతే మధు మధురే మధుకైటవ జయ జయ హే మహిషాసురమర్దిని.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
హర హర మహాదేవ జై నమః శివాయ.
ఓం నమః శివాయ.
సురమాంబ సమేత కంఠమహేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా సురమాంబ అమ్మవారికి, కంఠమహేశ్వర స్వామి వారికి విశేషంగా గోడ జీలకర్ర నిక్షేపణ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా ఆ జీలకర్ర బెల్లాన్ని చూసి నమస్కారం చేసుకోవాలి. బాగా సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సుకాలే సావధాన, శ్రీకంఠమహేశ్వర ధ్యాన సావధాన. ఆ సురమాంబ వారి యొక్క ధరించేటువంటి ఉమామహేశ్వర స్వరూపమైనటువంటి మంగళసూత్రాలకి పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ చేసేటువంటి మంగళసూత్రాల పూజా కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా చక్కగా చూడవలసిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడ పెట్టి పూజా కార్యక్రమం. ఓం సర్వమంగళ మాంగళ్యే, ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే ఉమామహేశ్వర స్వరూప మాంగళ్యారిష్ట దేవతాభ్యో నమో నమః. మావాహయామి, గౌరీమావాహయామి, లక్ష్మీమావాహయామి, శచీమావాహయామి, కన్యామావాహయామి, సవితామావాహయామి, సరస్వతీమావాహయామి, స్థాపయామి, పూజయామి.
నీళ్ళు తాగుతావా?
ఓం హ్రీంకారాసనగర్భితాం లసికాం సౌక్లీం కలాం బిభ్రతి సర్వజ్ఞాం భరదారణే వరసుదాం ధౌతాంద్రిణి నేత్రోజ్వలాం వందే పుస్తకభాషమంకుశధరాం సద్భూషితాముజ్వలాం. ఓం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమత్సింహాసనేశ్వరీ నమః. ఇదగ్నికుండ సంభూతాయ నమః. దేవకార్యసముచితాయ నమః. ఉద్యద్బాణ సహస్రభాయ నమః. చతుర్బాహు సమన్వితాయ నమః. రాగస్వరూపాషాఢ్యాయ నమః. క్రోధాకారాంకుశోజ్వలాయ నమః. మనోరూపేషుకోదండాయ నమః. పంచతన్మాతృసాయకాయ నమః. నిజారుణ ప్రభాపూర్ణ మధ్య బ్రహ్మాండ మండలాయ నమః. చంపకాశోక పున్నాగా సౌగంధికలచ్చితాయ నమః. కురవందమన శ్రేణీకరకోరిటమండితాయ నమః. అష్టమీ చంద్రయుగ్ధాయ జలకస్త్రశోభితాయ నమః. కుజంద్రకలంకావ మృగనాభిశేషకాయ నమః. వదస్త్రమంగళ్య గుణదోషలికాయ నమః. వక్త్రేశ్వరి నమః. చరణ్మీనామలోచనాయ నమః. నవజంపక పుష్పావనాసాదన విరాజితాయ నమః. తారాకాంతిరస్కారీ నాసాభరణ వాసురాయ నమః. కదంబ మంజలి కృత్తాకర్ణపూర మనోహరాయ నమః. తాళగుయమలి భూతాత ప్రౌఢమండలాయ నమః. పద్మరాక్షరాదృశ పరిభావిక పోలభువే నమః. మావేంద్ర బింబశ్రీ నత్కారి దక్షతాయ నమః. శుద్ధ విద్యాగ్రాకార దేవంత్యోజ్వలాయ నమః. కర్పూర వీటికా మోద సర్వగశేతీరంతరాయ నమః. మాధుర్య నమః.
బ్రో.
మందస్మిత ప్రభాపూరా మధ్యకామేశ మానసాయ నమః. మహాకల్క సాదృశ్య సుభగ శ్రీవిరాజితాయ నమః. కామేశ భక్తమంగళ్య సూత్రశోభితకంద్రాయ నమః. కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. రత్నగరివే చింతాకులోలముక్తాఫలాన్వితాయ నమః. కామేశ్వరాపకాలోకకృత శ్రీ గణేశ్వరాయ నమః. శ్రీ ఉమామహేశ్వర స్వరూప మాంగళ్యస్థాన దేవతాభ్యో నమో నమః. కుంకుమ పూజాం సమర్పయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఏమైంది? ఎందుకు ఆపిల్లు?
అందరూ కూడా ఉమామహేశ్వర స్వరూపమైనటువంటి మంగళసూత్రానికి నమస్కారం చేసుకోండి. సురమాంబ అమ్మవారికి ధరించేటువంటి మంగళసూత్రాలు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ప్రథమ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చక్కగా అందరూ పలకాలి. మాంగళ్యం మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం మాంగళ్యం. నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. అంటే మాంగళ్యం అంటే మంగళప్రదమైన అని. తంతు అనగా అయ్యగారు పట్టుకున్నారు కదా దారాన్ని, దాన్ని తంతు అంటారు. మాంగళ్యం తంతునానేన మమ జీవన నా యొక్క జీవనానికై, హేతున హేతుబద్ధంగా ఉండే విధంగా, కంటే నీ యొక్క కంఠమున, బద్నామి ముడివేస్తున్నాను, త్వం జీవ శరదశతం ఈ యొక్క మంగళప్రదమైన దారాన్ని, ఈ యొక్క మంగళ సూత్రాలని నీ కంఠమున ముడివేస్తున్నాను, నీవు 100 సంవత్సరాలు జీవించుగాక అని చెప్పేసి ఈ మాంగళ్యంలో ఉన్నటువంటి పరమార్థము. ఇక్కడ ఏం చెప్పానంటే, నేను ఒక అబ్బాయి అమ్మాయి వివాహం చేసుకునేటప్పుడు మమ జీవన హేతున కంటే బద్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అని చెప్పేసి అబ్బాయి చెప్తుంటాడు. ఇక్కడ దేవతా కళ్యాణం చేస్తున్నాం కాబట్టి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంటే బద్నామి శుభగే త్వం జీవ శరదశతం, ఈ యొక్క మంగళప్రదమైన దారాన్ని నీ కంఠమున ముడివేస్తున్నాను స్వామి అని చెప్పేసి ఆ కంఠమహేశ్వర స్వామి వారు సురమాంబాదేవి మెడలో ముడివేస్తూ ఈ విధంగా అంటూ ఉన్నారు. మన ఇద్దరం కలిసి ఈ రోజు నుంచి లోక కళ్యాణాన్ని చేస్తున్నాం కాబట్టి ఈ లోకాన్ని పాలించాలి, సమస్తమైనటువంటి గోడభక్త మహాశయులందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కంఠమహేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా చక్కగా సురమాంబాదేవికి మాంగళ్య దానం జరుగుతున్నది. పడుకున్న వాళ్ళందరూ కూడా లేవండి అమ్మా. గుడ్ మార్నింగ్, లేవండి. అసలు దూలవాడినట్టుగా ఉంది, ఊగుతా ఉన్నామైతే. నేనేమో గొంతు పోయిందాక వస్తున్నా, ఆమె ఊగుతా ఉన్నది అప్పటి నుంచి. రైట్, భజంత్రీలు గట్టి మేళం చేయండి అయ్యా. ఓం అందరూ కూడా చూడండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సుముహూర్తకాలే సూర్యాధీనానవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆ సురమాంబా సమేత కంఠమహేశ్వర స్వామి వారికి చక్కగా తలంబ్రాలు పోసేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఆ తలంబ్రాలు తీసుకొని ఇద్దరు అయ్యగారు పోస్తుంది.
తీసుకో,
అందరూ కనబడాలి కదా అని.
2:30 అవుతుంది.
అది కూర్చునే వరకు ఎవరు కనబడతలేరు.
అప్పట్లు కొడితే ఏం ఊగుతాండు ఆయన.
మాట్లాడొద్దండి.
జరిగిటు విరామంలో ఇట్లా చూపించాలి. ముక్కలు కనబడతా. అక్క.
భజంత్రీలు పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెదమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెదమరలి నవ్వే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరు గల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు. నేను సిగ్గుపడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వి పెళ్లి కూతురు. పిడికిట మెట్టాల పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వి పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, నేను బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, నేను బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. తిరుదోడినప్పుడే పెళ్లి కూతురు, తిరుదోడినప్పుడే పెళ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, గుంత పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెను చీరలు కట్టే పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెను చీరలు కట్టే పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కోగిటను, గౌటిగా వెంకటపతి కోగిటను, పెట్టెనే నిదానమైన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, గుంత పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేని పెళ్లి కూతురు, కొంత పెదమరలి నవ్వేని. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి సురమాంబ సమేత కంఠమహేశ్వర స్వామికి విశేషంగా తలమలాల కార్యక్రమం జరిగి ఉన్నది. ఆ తదుపరి మాలాధారణ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా స్వామి వారికి అమ్మవారికి వేసేటువంటి ఈ యొక్క మాలలు నమస్కారం చేసుకోవాలి. చమికి మాలలు అందరూ కూడా చక్కగా. ఓం మాలతీం మల్లికాం దేవి నమామి కుసుమాని చంద్ర నమస్కారం చేసుకోండి. మాలతీం మల్లికాం దేవి నమామి కుసుమాని చాయేకనాథం ప్రయచ్చామి. మాలాంతం ప్రతిగృహ్యతా మాలాధారణ ముహూర్తః సుముహూర్తోస్తు యత సుముహూర్తకాలే భజంత్రులు సిద్ధిరస్తు.
లెఫ్ట్ ఉంటా.
ఆ తదుపరి కంఠమహేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవపేతంగా దగదగాయమానంగా శోభాయమానంగా మనం జరుపుకుని ఉన్నాం. ఇప్పుడు ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి జమదగ్ని ఋషి స్వామి వారి యొక్క విశేషంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మళ్ళీ మరలా ప్రారంభమవుతున్నది. చక్కగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి జమదగ్ని మహాముని జమదగ్ని ఋషి వారు స్వామివారు చక్కగా మండపంలోకి వస్తున్నారు. చక్కగా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. భజంత్రులు గట్టిగా మేళం చేయండి.
ఏమైంది? ఎల్లమ్మ.
ఎల్లమ్మను జగదాంబ వాళ్ళిద్దరు.
ఓ ఇది.